అంటే బిజీ రొటీన్. సండే మటన్ తీసుకొచ్చాం కదా, ఆ కర్రీ అయితే ఉంది. పాపకి బాక్స్లో వేయలేక ఎగ్తో చిన్న రెసిపీ చేశాను. ఇక త్వరగా పాప ఇష్టంగా తినే వంట. పాపకి లంచ్ బాక్స్లోకి నిన్నటి కూరలు మాత్రం వేయను, ఫ్రెష్గా అప్పటికప్పుడు వండి వేస్తాను పొద్దున. రోజులు ఎలా ఉన్నా కూడా సండే మాత్రం చాలా హ్యాపీగా సరదాగా, రోజులు ఎలా తిన్నా ఎలా ఉన్నా సండే మాత్రం కడుపు నిండా తిని పడుకోవాలని నా ఉద్దేశం. సింపుల్ రెసిపీ చూస్తేనే అర్థమైపోతుంది. ఈ మినీ వ్లాగ్ వచ్చేసి four thirty A M to seven fifty A M. చలికి లేవాలన్నా లేవబుద్ధి కావట్లేదు కాబట్టి ఇలా సింపుల్ రెసిపీస్ చేసి పాపకి లంచ్ బాక్స్లో అయితే పెడతాను. ఇది నిన్నటిది మటన్ కర్రీ. అన్నీ నేను సెవెన్ లోపే చేసేయాలి. ఇంతలోనే పాల క్యారీ బ్యాగ్ అనేది కిందికి వదలాలి. వేసి వచ్చాక పాప లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేస్తాను. Basket ready, bag bag ready. Daily ఇలాగే ఉంటుంది అనమాట, Sunday Monday to Saturday. Voice over వచ్చేసి లెవెన్కి చేస్తున్నా, ఏఎం కాదు P M. See the next video. Please like, share.